Hi friends, welcome to our channel Amma film studio. సిగ్గు లేకుండా నిజాలు మాట్లాడుకుందాం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం లేట్ మ్యారేజ్ గురించి తెలుసుకుందాం, మాట్లాడుకుందాం. చాలామంది ఉద్యోగం లేదనో, ఉపాధి లేదనో, డబ్బు లేవనో పెళ్ళి ఆలస్యంగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అనేక అనేక కారణాల వల్ల కూడా మ్యారేజ్ అనేది లేట్గా చేసుకుంటారు. అది ఎలా అంటే ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలు వచ్చాక పెళ్లి చేసుకుంటారు. చేసుకోవడం మంచిదే, కానీ ఎవరిని చేసుకోవాలి? ఈ నలభై ఐదు యాభై సంవత్సరాలు ఉన్న ఆయన పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అది ఎంత తప్పు? ఆమె కూడా పాపం ఆమెకున్న పరిస్థితులను బట్టు, ఇంట్లో వాళ్ళ బలవంతుని బట్టు ఒప్పుకుంటుంది, పెళ్లి చేసుకుంటుంది. అమ్మాయికి ఇరవై సంవత్సరాలు ఉంటాయి, అబ్బాయికి యాభై సంవత్సరాలు ఉంటాయి. ఇద్దరికి పెళ్ళి అయింది. అమ్మాయికి కాపురం అనేది ఇరవై సంవత్సరాలు అంటే స్టార్టింగ్లో ఉంటుంది కాబట్టి, కొత్త కాబట్టి బాగానే ఉంటుంది. ఈ అబ్బాయికి యాభై సంవత్సరాలు ఉన్నాయి. ఓకే, ఇద్దరికి పెళ్ళి అయింది, కాపురం మొదలుపెట్టారు. అమ్మాయికి సంసారం అనే జీవితం మొదలైంది. మొదలయ్యాక అమ్మాయికి సెక్స్ గురించి పెళ్ళయ్యాక కామన్గా భర్తతో జరిగేది కామనే. అమ్మాయికి అలాగా సెక్స్ కలయికని ఇవని మొదలైన తర్వాత కోరికలు ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మొదలైన తర్వాత ఒక నాలుగు ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి భర్తకు యాభై సంవత్సరాలు వచ్చి ఉంటాయి, భార్యకు ఇరవై సంవత్సరాలు వస్తాయి. అప్పుడు ఏమవుతుంది? భర్త బోరుకు వచ్చేస్తాడు, భార్య రేంజ్ మీద ఉంటుంది. అప్పుడు ఏం చేస్తుంది? వీడా ఏమీ చేయలేక పక్కకి వెళ్ళిపోతాడు. ఆమె కోరికలను చంపుకోలేక వీడేమీ చేయట్లేదనే ఆలోచనలతో పక్కింటి వాళ్ళని, ఎదిరింటి వాళ్ళని, లేదా ఎవరొకరికి ఆ అమ్మాయి పడిపోవటం అంటూ జరుగుతుంది. ఈ తప్పు చేయడానికి కారణం ఎవరు? ఈ పెళ్లి చేసిన పెద్దలు అవ్వచ్చు, చేసుకున్న భర్త అవ్వచ్చు, పెళ్లికి ఒప్పించిన పెళ్లి పెద్దలైనా ఉండొచ్చు. పెళ్లి చేసేటప్పుడు ఆలోచించాలి. ఇప్పుడు యాభై ఏళ్ళ అబ్బాయికి పెళ్లి చేయాలి, ఏం చేయాలి? అదే వయసులో ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలి. అరవై డెబ్బై ఏళ్ళు కూడా పెళ్లి చే ఏ వయసు అయినా పెళ్లి చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ అమ్మాయి కూడా అదే వయసున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇద్దరికీ మంచిదని నా ఉద్దేశం. లేకపోతే మీరు చేసే పొరపాట్ల వల్ల అమ్మాయి తప్పు చేయాల్సిన పరిస్థితిని మీరే కల్పిస్తున్నారు.
ఆ వయసులో మీరు అంత చిన్న అమ్మాయిని పెళ్లి చేసుకుని కాపురం చేస్తారా లేదా కాపలా కాస్తారా? ఆలోచించండి. ఇది యథార్థం, ఇదే వాస్తవం. మీరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. ఏ వయసు వారైనా సరే పెళ్లి చేసుకోండి, కానీ అదే వయసు ఉన్న అమ్మాయిని చేసుకోవాలి. అబ్బాయి అమ్మాయి ఇద్దరూ కూడా ఎంత లేట్ మ్యారేజ్ అయినా చేసుకోండి, తప్పులేదు. ఇద్దరూ కూడా ఒకే వయసు వారు వారైతే మంచిదని నా ఉద్దేశం. లేకపోతే ఇలాంటి అనర్థాలు అనేకం జరుగుతాయి. ఎందుకంటే అంత పెద్ద వయసున్న అతను ఇంత చిన్న వయసున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు? కాపురం చేస్తాడా లేక కాపలా కాస్తాడా? ఆలోచించండి. ఇది తెలిసి తెలిసి చేసే పెద్ద తప్పు. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించండి. అమ్మాయి తప్పు చేసింది అని పెద్దలు తిట్టడం, భర్త కొట్టడం ఇలాంటివన్నీ కూడా చేయాల్సిన పని ఉండదు ఆ వయసులో. ఎందుకంటే ఇది చేసింది, ఈ తప్పు చేసిందే మీరు. ఆ వయసుకి ఈ అమ్మాయిని ఎలా కట్టబెడుతున్నాం? ఈ అమ్మాయిని ఆ వయసు వాడికి ఇచ్చి ఎందుకు చేయాలి? ఏ అదే వయసు ఉన్న కుర్రోడు దొరకడా అని ఆలోచించాలి కదా మీరు కూడా. అంతేగాని ఏదో డబ్బుల కోసమనో లేదా మనం డబ్బులు కట్నం ఇవ్వలేకపోతున్నామనో అమ్మాయి జీవితాన్ని మీరు దగ్గరుండి పాడు చేసిన వారు అవుతున్నారు. కనుక ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకూడదని, ఇద్దరికీ కూడా బాగా వయసు వ్యత్యాసం ఉన్న పెళ్ళిళ్ళు చేయొద్దని, అమ్మాయిల జీవితాలతో మీరెవరు కూడా ఆడుకోవద్దని, వారు కూడా చిన్ననాటి నుంచి ఎన్నో ఆశలు, ఆశయాలు, కోరికలతో ఉంటారు. అలాంటప్పుడు మీరు తీసుకెళ్ళి అలా ముసలివారికి ఇచ్చి పెళ్లి చేసినట్లయితే వారి జీవితాన్ని సర్వనాశనం చేసింది మీరు కదా. వారి ఆశల్ని, ఆశయాల్ని అన్నిటిని పాడు చేసింది మీరు కదా. అలాంటప్పుడు వారు తప్పు చేసినప్పుడు మాట్లాడే హక్కు కూడా మీకెవరికీ లేదు, అడిగే అర్హత మీకెవరికీ లేదు. కనుక మీరందరూ కూడా బాగా ఆలోచించి, పెళ్ళి అనేది జీవితంలో మధురమైన ఘటన కాబట్టి ఈ విషయాన్ని పూర్తిగా పెద్దలు బాగా ఆలోచించి ఏ వయసు ఉన్నవారికి ఆ వయసు వారితోటే వివాహాలు చేస్తే వారు జీవితాంతం సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఉంటారని ఆశిస్తున్నాను. అమ్మాయి ఆశల్ని, ఆశయాల్ని, ఆలోచనల్ని మనం అందరూ కూడా గౌరవించాలని, వారిని మనం మంచి మార్గంలో నడిపించి వారికి నచ్చినట్టే మనం ప్రవర్తించాలని తెలియజేస్తూ, నేను చెప్పిన ఈ విషయాన్ని మీరందరూ కూడా శ్రద్ధతో విన్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను చెప్పిన ఈ విషయాన్ని మీరందరూ ఆలోచించి ఆచరిస్తారని ఆశిస్తూ మీ స్టైల్ కింగ్ రాజా. జై హింద్.